Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం Andhra Pradesh Medical Service Recruitment Board APMSRB ద్వారా నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. 97 ఖాళీలని నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. సో మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనం చూసినట్లయితే Government of Andhra Pradesh Health Medical and Family Welfare డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం Andhra Pradesh Medical Service Recruitment Board APMSRB ద్వారా నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో అయితే ఈ నోటిఫికేషన్ మనకి పారామెడికల్ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఖాళీలు అయితే భర్తీ చేయడం లేదు. భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ కూడా డాక్టర్ రిలేటెడ్ ఉద్యోగాలు అనమాట, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అనమాట. లేటరల్ ఎంట్రీ విధానంలో భర్తీ చేస్తున్నారు. జనరల్ విధానంలో కొన్ని ఉద్యోగాలను, బ్యాక్లాగ్ వేకెన్సీస్ కొన్ని ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి clinical, non clinical and super స్పెషాలిటీస్లో ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే భర్తీ చేసిన ఉద్యోగాలను చూసినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ క్లినికల్కి సంబంధించి 60 ఖాళీలని, నాన్ క్లినికల్కి సంబంధించి 3 ఖాళీలని, సూపర్ స్పెషాలిటీకి సంబంధించి 34 ఖాళీలని, టోటల్గా 97 ఖాళీలని నోటిఫికేషన్ భర్తీ చేయబోతున్నారు. అన్నీ కూడా రెగ్యులర్ విధానంలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక వీరికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ కనుక మనం చూసినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలకు సంబంధించి క్లినికల్ మరియు నాన్ క్లినికల్ సంబంధించి చూసినట్లయితే పీజీ డిగ్రీలో ఎండి లేదా ఎంఎస్ లేదా డిఎన్బి క్వాలిఫికేషన్తో ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే సూపర్ స్పెషాలిటీకి సంబంధించి పీజీ డిగ్రీలో డిఎన్బి లేదా డిఆర్ఎన్బి లేదా డిఎం లేదా ఎంసీహెచ్ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే వీరికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీస్లో భాగంగా చూసినట్లయితే ఇక్కడ చాలా మ్యాటర్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని మీకు ఇందులో ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే అప్లై చేసుకున్న అభ్యర్థులందరికీ కూడా మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారన్నమాట. దాని ప్రకారంగా అభ్యర్థులు ప్యూర్లీ మెరిట్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండబోదు. అలాగే అప్లికేషన్ సంబంధించి మనం క్లియర్గా చూసినట్లయితే మొదటగా అప్లికేషన్ ఫీజు మెన్షన్ చేశారు. ఓసీ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి 2000 రూపాయల ఫీజు పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. Remaining candidates SC, ST, BC, EWS candidates, అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అందరూ కూడా 1500 రూపాయలని ఫీజు పేమెంట్ కింద పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఆన్లైన్ మోడ్లో మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఆన్లైన్ మోడ్లో మనం సబ్మిట్ చేసుకోవడానికి ఇక్కడ రెండు లింకులు ప్రొవైడ్ చేశారు. ఈ రెండు లింకుల్లో ఏ లింక్ ద్వారా కానీ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసుకోవచ్చు. డేట్స్ వచ్చేసి 12/1/2026 నుంచి 27/1/2026 వరకు కూడా ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ నెల 12 నుంచి 27 తారీఖు వరకు కూడా అప్లికేషన్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక అప్లికేషన్తో పాటుగా ఏమేమి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేసుకోవాలి అన్ని కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేశారు. వీటన్నిటిలో కూడా మీకు ఎన్నిటికి ఎలిజిబిలిటీ అన్నిటి కూడా కంపల్సరీగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక అలాగే అప్లికేషన్ సంబంధించి మనం క్లియర్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ అప్లై చేసుకునే విధంగా కావచ్చు, నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశారు. ఈ నెంబర్కి మీరు మండే నుంచి ఫ్రైడే వరకు ఉదయం 11 గంటల నుంచి 4 గంటల వరకు కూడా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. సో మొదటగా చూసినట్లయితే ఇక్కడ క్లినికల్ స్పెషాలిటీకి సంబంధించి వేకెన్సీస్ ఇక్కడ లెటర్ ఎంట్రీ విధానం భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి 60 ఖాళీని ప్రొవైడ్ చేశారు. సో క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక అదేవిధంగా నాన్ క్లినికల్ స్పెషాలిటీకి సంబంధించి లేటరల్ ఎంట్రీలో 3 ఖాళీని చూపించుతున్నారు. అలాగే సూపర్ స్పెషాలిటీకి సంబంధించి కూడా 34 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా 97 ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేయండి. అలాగే నోటిఫికేషన్ సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలో మనం క్లియర్గా చూసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ లింక్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి క్లియర్గా ఈ విధంగా మీరు కూడా వెబ్సైట్లోకి వచ్చేయచ్చు. ఇక్కడ చూపిస్తున్నటువంటి నోటిఫికేషన్స్ చూసినట్లయితే ఇక్కడ ఇందులో మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ PDF download చేసుకోవచ్చు. అలాగే భర్తీ చేసిన ఉద్యోగానికి సంబంధించి ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్ రిజిస్ట్రేషన్. దాని తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే మనం ఓపెన్ చేసుకొని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చినట్టయితే అంత ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో నోటిఫికేషన్ PDF లింక్ని, అప్లికేషన్ వెబ్సైట్ లింక్ని కూడా రెండింటిని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నేను నోటిఫికేషన్ PDFను వచ్చేసి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.